Within the LGBTQ people చాలామంది ఏ గాండుగా ఇది రారే, ఇట్లనే డే గాండుసాల ఇది రారే, ఈ మాటని ఏంటంటే చాలా దూషించ, అంటే రీల్లో కూడా కొంతమంది అడిగారు, సార్ మీరు మేడమా అనేసి.
వీళ్ళు కూడా అదే విధంగా కామెంట్ చేస్తారు.
అంటే ఏ సార్ మేడం అయితే తప్పేంటి, మేడం సార్ అయితే తప్పేంటి, మీలాగా మేము చేతులతో కాళ్ళతో మాటలతో చేసే ప్రయత్నమే లేదు, ఆ ప్రయత్నమే వేరే ఉంటుంది.
తప్పేంటి?
కానీ దాన్ని తట్టుకునే శక్తి మీరు అప్పటికి మీరు దాన్ని నిలదొక్కునే పరిస్థితులు మీరు తెచ్చుకోండి. మమ్మల్ని అప్పటి వరకు మీరు ట్రోల్ చేసినా పర్లేదు. ఆ తర్వాత నేను విశాఖపట్నంలో బిజినెస్ పెట్టి సెకండ్ కోవిడ్ వచ్చిన తర్వాత నేను పూర్తిగా నష్టం అయిపోయిన తర్వాత హైదరాబాద్కి నేను జీరోతో వచ్చాను. సో దాని ద్వారానే నేషనల్ లెవెల్గా సెక్షువల్ హెల్త్ కన్సల్టెంట్గా చేశాను, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో కన్సల్టెంట్గా పనిచేస్తాను, ఎన్నో సిఎస్ఆర్ కార్పొరేట్ వాటి అన్నిటి కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టుల కింద పనిచేశాను. ఏ వనరులు మనకి లేనప్పుడు అది ట్రాన్స్ వ్యక్తులైనా మగవారైనా ఆడవారైనా లాస్ట్కి చేసే పని ఏంటంటే సెక్స్ వర్క్ వృత్తి. ఎందుకంటే మనం బ్రతకాలి. నేను సెక్స్ వర్కే చేశాను, దాంతో నేను చాలా గర్వంగా గొప్ప చేసుకుంటే అది నన్ను నేను పోషించుకోవడమే కాదు, ఎందరో జీవితాలకి నేను హాస్టల్ ఫీజులు కట్టాను, HIV positive ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా మెడిసిన్లు నేను ఇప్పించాను. ఈ రోజుకి విష్ణుతేజలో ఏంటి ఆ పొగరు, ఏంటి ఆ గర్వం, ఏంటి ఆ దర్పం అంటే నా నిజాయితీ. ఒకసారి ఇంటి గడప దాటి బయటకు వచ్చేటప్పుడు ఒకటి మన బ్యాగులో డబ్బులు ఉన్నాయో లేదో చూసుకోవాలి, రెండు ఆ డబ్బులు సంపాదించడానికి మన దగ్గర డిగ్రీలు ఉన్నాయో లేదో చూసుకోవాలి.
సూపర్.
మీరు కుటుంబం పెట్టే హింసను కూడా భరించాలనేది కాదు. అలాంటి పరిస్థితులు ఏవైనా ఉన్నప్పటికీ కూడా నేనున్నాను, స్నేహ గారు ఉన్నారు, ఎందరమో ఇక్కడ మీ అందరి కోసం మేము సపోర్ట్గా ఉన్నాం.
చాలామంది కమ్యూనిటీ సపోర్టర్స్ ఉన్నారు.
సో ఈరోజు నేను ముఖ్యమైన ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. అది ఏంటంటే చాలామందికి ఇప్పుడు సోషల్ మీడియాలో ఉంటున్నారు అందరూ కూడా. సో మన గే పర్సన్స్ని చాలామంది ట్రోల్స్ చేయడము, మీరు చాలామంది తయారైపోయారు, మీ వల్ల మగజాతికి అన్యాయం జరిగిపోతుంది, రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. సో మీరు కూడా నాకు కొన్ని కామెంట్ నాకు కొన్ని సెండ్ చేశారు, సో ఇలా జరుగుతున్నాయి అది ఇది అని చెప్పేసి. సో వాళ్ళ ట్రోలర్స్కి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఒకటేంటంటే ట్రోలర్స్ అందరికీ కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు చూడండి, ఒకప్పుడు ఎలా ఉండేది, ఆడవాళ్ళని మనం ఒక మాట మాట్లాడాలన్నా ఎంత భయపడేవాళ్ళం, ఎవరివైనా భయపడేవాళ్ళం కదా.
భయపడే వాళ్ళు, భయపడేవాళ్ళు
ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయా?
లే
ఎంత మాట్లాడి ఎంత హింస చేసినా కానీ దానికి రిఫ్లెక్షన్స్ అయితే ఏముండవు. ఇక మనం అనుకోండి, మన మీద మనం ఏమైనా యుద్ధం చేయగలిగే వ్యక్తులమా?
లేదు,
ఎందుకు చేయగలం అంటే, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలనుకున్నా మనకి ఏ సపోర్ట్ కూడా మనకు లేదు. లేనప్పుడు ఆ లేదు అన్న సంగతి కూడా ట్రోల్ చేసే వాళ్ళందరూ కూడా బాగా తెలుసు. అంటే వీళ్ళని ఎంత నీచంగా మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళు మనల్ని ఏమీ అనరు, వాళ్ళని ఏమీ చేయరు, అసలు ఏ చట్టాలు లేవు, అసలు వీళ్ళని తిట్టినా కొట్టినా దూషించినా మాట్లాడినా ఏం చేసినా. అదే మిగతా వాళ్ళని అన్నారు అనుకోండి అనే ప్రయత్నం ఏ వర్గాలనైనా ఎవరినైనా ఏ వ్యక్తులైనా ఏ కమ్యూనిటీనైనా చేయగలుగుతారా?
చేయలేరు.
చేయలేరు. కేవలం మన వాళ్ళే. ముఖ్యంగా ట్రోలర్స్కి గురవుతున్న వ్యక్తులు కూడా ఎవరేంటంటే, ఆ వ్యక్తులు ట్రాన్స్జెండర్ వ్యక్తులు అయి ఉండొచ్చు, లేదా ఆ వ్యక్తులు ఇంకా వాళ్ళ జెండర్ని గుర్తించుకోలేనటువంటి వ్యక్తులు అయి ఉండొచ్చు.
అచ్చా,
వాళ్ళ మనసుకు నచ్చినట్టుగా వాళ్ళు హావభావాలతో వాళ్ళు బట్టలు వేసుకోనో, మేకప్ వేసుకోనో, లిప్స్టిక్ వేసుకోనో, నెయిల్ పాలిష్ వేసుకోనో వాళ్ళది వాళ్ళు చేసుకుంటున్నప్పుడు మనకి ఏం చేయాలి? నచ్చితే లైక్ చేస్తాం, నచ్చకపోతే మనం స్కిప్ చేసేస్తాం.
స్కిప్ చేయాలి అంతే.
కానీ వ్యక్తుల్ని బట్టి తిట్టడం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే, నాకు తెలిసి ఈ పితృస్వామ్య వ్యవస్థలలో ఈ పురుషాహంకారం ఏదైతే ఉందో వాళ్ళందరూ ఏంటంటే, నాకన్నా నా పురుషాహంకారం నిండుగా ఉంది కాబట్టి నా కిందనే ఆడవాళ్ళైనా స్త్రీజాతి అయినా వారు ఇంకా ఏదైనా ఫెమినైన్గా ఉండే మగవారైనా ట్రాన్స్జెండర్ అని ఎవరైనా నా కిందే, మేము అనేవాళ్ళం మీరందరూ పడేవాళ్ళు అనే ఏదైతే ఆ టాక్సిక్ మస్కులినిటీ నేచర్, ఆ బిహేవియర్ ఏదైతే ఉంటుందో అది నాకు తెలిసి చాలా వరకు. నేను మొన్న ఒక కామెంట్ చూశాను. ఒక వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఒక కుక్క తన ఆఫీస్ది మైక్ కొరికేసిందని, అది తను ఆ కుక్క పరిగెత్తుకుంటూ వెళ్తే దాన్ని వెంట పడతా ఉంటే గాండు అని తిడతాడు ఆ కుక్కని. నేను కింద చూశాను, నేను చాలామంది దాన్ని సమర్థించేది చూశాను. అంటే గాండు అనే పదం ఏంటి తెలుగులో అచ్చంగా చెప్పాలి అని అంటే చాలా బూతి మాట, గుద్ద తెంగించుకునేవాడా అనేది తిట్టేది. చిన్నప్పుడు కూడా with in the LGBTQ people చాలామంది ఏ గాండుగా ఇది రారే ఇట్లనే డే గాండుసాల ఎదురారే. ఈ మాటని ఏంటంటే చాలా దూషించ, అంటే ఈ పని చేసే వాళ్ళందరూ నీచులు, నికృష్టులు, సమాజంలో ఒక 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 అసహ్యమైనటువంటి వ్యక్తులు అన్న పదాన్ని వాడే పదానికి కుక్కర్ని కూడా సంబోధించి కుక్కకు కూడా అంటున్నారంటే ఆ వ్యక్తులు అర్థం తెలియక కాదు, అంటే అంత చీప్గా. కొంతమంది అంటారు కదా, నిన్ను కుక్కని కొట్టినట్టు కొట్టాలి, నువ్వు కుక్క అంటే కుక్క కూడా దానికి కూడా విశ్వాసం ఉందనేది అందరికీ తెలుసు, కానీ నీచంతో పోల్చే దానికి ఉంటారు.
అవును.
మనల్ని కూడా నీచంగా పోల్చడానికి ఈ ట్రోలింగ్తో మాటలు. ఇంకొకటి, సార్ మీరు మేడమా, చాలా సందర్భాల్లో నాకు తెలిసి మనం చేసిన ఒక రీల్లో కూడా కొంతమంది అడిగారు, సార్ మీరు మేడమా అనేసి.
ఇది ఎక్కువ. వీడియో కూడా అదే విధంగా కామెంట్ చేస్తారు.
అంటే ఏ సార్ మేడం అయితే తప్పేంటి, మేడం సార్ అయితే తప్పేంటి, ఆ వ్యక్తులు ఆ వ్యక్తులకి నచ్చినట్టుగా వాళ్ళు ఉంటే తప్పేంటి.
తప్పేంటి?
నాకు తెలిసి వాళ్ళందరినీ చూసి నేను జాలి పడతాను. ఎందుకనంటే బహుశా మనం అందరం ఒక స్ట్రగుల్తో మనం మన జీవితం, మనం అనువను మన శరీరాన్ని మనం అర్థం చేసుకుంటూ మనం తెలుసుకుంటూ మనం పెరిగాం కాబట్టి మనకు అవగాహన ఉంది.
అవును.
వాళ్ళెవ్వరికి ఆ స్ట్రగుల్ లేదు, అంత అవసరం కూడా వాళ్ళకి అనిపించలేదు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు. సో ఏమీ తెలియని వ్యక్తుల్ని చూసి మనం జాలిపడి నవ్వుకొని వాళ్ళకి ఏదన్నా మనం చెప్పే ప్రయత్నం చేయగలిగితే చేయాలి, అంతేగాని నాకు తెలిసి వాళ్ళని సీరియస్గా తీసుకొని మన మనసుని బాధ పెట్టుకోవాలని అయితే నేను అనుకోను. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మేము కొంతవరకు బయటికి రాలేకపోవచ్చు, కొంతకాలం రాలేకపోవచ్చు, కానీ దశాబ్దాలుగా పరిస్థితులు మాత్రం మారిపోయాయి. ఈరోజు మాకు సమాజం మీద నమ్మకం లేకపోయినా, సమాజంలో మాకు భద్రత లేకపోయినా, అంతో ఇంతో ఇక్కడ ఉన్నటువంటి చట్టాల మీద మాకు గౌరవం ఉంది. ఆ చట్టాలే మమ్మల్ని ఈరోజు ఈ విధంగా ఇంత ధైర్యంగా మాట్లాడగలిగే ఒక భరోసాని కూడా ఇచ్చింది. అది నాల్సా జడ్జిమెంట్ కానీ ట్రాన్స్జెండర్ వ్యక్తులకి, లేదా 377 కానీ లెస్బియన్, బైసెక్షువల్, అసెక్షువల్ వ్యక్తులకి ఎవరికైనా కానీ, లేదా ఇంటర్సెక్స్ వ్యక్తులకైనా, మేమందరం ధైర్యంగా వచ్చి ఈరోజు మిమ్మల్ని కనిపిస్తున్నాం. దాన్ని మీరు చూసి తట్టుకోలేని అంతటి అసహనంతో మీరు అందరు రగిలిపోతున్నారే. నిజంగా మాకు హక్కులు వచ్చిన రోజు, నిజంగా మేము చట్టసభల్లో మాట్లాడగలిగిన రోజు మీరందరూ అసలు ఎక్కడ ఉంటారు?
అది గుర్తుపెట్టుకుంటే బావుంటది అంతే.
మీరు ఉండగలరా? అసలు ఆ దెబ్బ మేము కొడితే అది కూడా మేమేం మీలాగా మేము చేతులతో కాళ్ళతో మాటలతో చేసే ప్రయత్నమే లేదు, ఆ ప్రయత్నమే వేరే ఉంటుంది. కానీ దాన్ని తట్టుకునే శక్తి మీరు అప్పటికి మీరు దాన్ని నిలదొక్కునే పరిస్థితులు మీరు తెచ్చుకోండి. మమ్మల్ని అప్పటి వరకు మీరు ట్రోల్ చేసినా పర్లేదు, మా వాళ్ళు ఇంకా రాటుదేలి ఇంకా మీకు కనిపిస్తూనే ఉంటారు.
సూపర్. సూపర్. చాలా మంచి ఆన్సర్ ఇచ్చారు. ఓకే విష్ణు గారు, చాలా వరకి నాకు డౌట్స్ అన్ని క్లారిఫై చేశారు. నాకు కదా మన వ్యూవర్స్‌కి డౌట్ క్లారిఫై చేశారు. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేస్తాను. మీరు సోషల్ యాక్టివిజంలో ప్రతి దాంట్లో మీరు ముందుంటారు. లైక్ పోలీస్ డిపార్ట్మెంట్ గానీ, మీడియా విషయంలో గానీ, ఎక్కడికెళ్ళినా కూడా మీరు ముందుంటారు. సో, అక్కడికి అన్నిటికీ ఏది చేయాలన్నా ప్రతీదీ మనకు మనీతో సంబంధం ఉంటుంది. అవునా కదా? ఎక్కడికెళ్ళినా కూడా. సో, మీరున్న అంటే మీకు ఈ మనీ ఎక్కడి నుంచి వస్తుంది అసలు? మీరు ఏం చేస్తారు అసలు?
చాలా మంచి ప్రశ్న స్నేహ. ఎందుకనంటే చాలామంది కూడా నా గురించి అది తెలియని విషయం. కొంతమంది అడుగుతూ ఉంటారు, కానీ నేను కొన్ని సందర్భాల్లో కొంతమందికి కొన్ని రకాలుగా నేను సమాధానం చెప్తా ఉంటాను. సరే, అయితే దీనికన్నా ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. ఎప్పుడైతే కోవిడ్ టైంలో ఉన్నాయో నా దగ్గర ఆల్మోస్ట్ ఒక 10-15 లక్షల దాకా నాకు నా అకౌంట్లో నా డబ్బులు ఉండేవి. నాకు సంబంధించిన ఆస్తులు కానీ ఏవైనా కానీ అవన్నీ కూడా అంతే ఉండేవి. కోవిడ్ టైంలో దాదాపు నేను 6-7 లక్షల వరకు కూడా విత్ ఇన్ the ట్రాన్స్ కమ్యూనిటీకే నేను ఖర్చు పెట్టాను.
ఓహ్!
కమ్యూనిటీ ఎందుకనంటే ఆ క్షణాలు ఆల్మోస్ట్ 6 లక్షల దాకా.
6 లాక్స్ సూపర్బ్ నిజంగా.
ఎందుకనంటే ఎల్జీబీటీ కమ్యూనిటీ ఆ రోజుల్లో ఆ పరిస్థితులు ఎలా ఉండేదనంటే అసలు ఈరోజు మనం బ్రతికుంటామా, ఈ పూట ఉంటామా అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉండేదనంటే అనిపించింది, అరే మన దగ్గర అకౌంట్లో ఉన్నాయి కదా డబ్బులు, మన వాళ్ళకే కదా, మనం రేపు ఉంటామో లేదా అసలు ఈ డబ్బులన్నా మనం ఖర్చు పెట్టడానికి ఉన్న పరిస్థితిలో దాదాపు 6 లక్షల దాకా నేను ఖర్చు పెట్టాను.
ఎల్జీబీటీ కమ్యూనిటీ వాళ్ళకి కదా! అవును. అప్పుడు అలాగే ఉండే. అవును.
ఆ తర్వాత నేను విశాఖపట్నంలో బిజినెస్ పెట్టి సెకండ్ కోవిడ్ వచ్చిన తర్వాత నేను పూర్తిగా నష్టం అయిపోయిన తర్వాత హైదరాబాద్కి నేను జీరోతో వచ్చాను అనమాట.
ఆ!
సో జీరోతో వచ్చిన తర్వాత ఇక్కడ మొదట్లో నేను మంచి చదువులు చదువుకున్నప్పటికీ కూడా ముందు నుంచి సోషల్ యాక్టివిజంలో నేను చాలా ఎక్కువగా యాక్టివ్గా ఉండేవాడిని. నాకు తెలిసి ఈ 2024 ఇప్పుడున్న ఈ డిసెంబర్కి పుష్కరపాలెం పాటు అంటే 12 సంవత్సరాలు నేను సోషల్ వర్క్ మొదలుపెట్టి చేయడం అనేది. సో ఇప్పుడు నా వయసు 30 సంవత్సరాలు. సో ఈ 30 సంవత్సరాలు 12 సంవత్సరాల సోషల్ వర్క్లో మీకు తెలుసు, ఎవరు కూడా మనకు అని అంటే డబ్బులు అంతగా వెదజల్లరు. అసలు మనల్ని అసహించుకునే వ్యక్తులే సమాజంలో ఉన్నారు, కానీ మనకు ఒక రూపాయి ఇచ్చి మనల్ని ఆదుకోవాలి, సమాజంలో సేవ చేయాలి, వీళ్ళందరినీ ఉద్ధరించాలని ఎవరు కూడా అనుకోరు.
అవును.
నేనేం చేస్తానంటే మొత్తం నా దగ్గర ఉన్న ఆస్తులు కానీ అవన్నీ కూడా కుటుంబానికి కోసం, నా కోసం, తర్వాత మన కమ్యూనిటీ కోసం ఖర్చు చేసిన తర్వాత నా దగ్గర అన్నీ కూడా ఖాళీ అయిపోయిన తర్వాత నేను ఉద్యోగాలు కూడా మన కమ్యూనిటీలో సోషల్ వర్క్ రిలేటెడ్లో ఉన్న ప్రాజెక్టులే చేయడం మొదలుపెట్టాను. సో దాని ద్వారానే నేషనల్ లెవెల్గా సెక్షువల్ హెల్త్ కన్సల్టెంట్గా చేశాను, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో కన్సల్టెంట్గా పనిచేస్తాను, ఎన్నో సిఎస్ఆర్ కార్పొరేట్ వాటి అన్నిటి కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టుల కింద పనిచేశాను.
హ్మ్.
ఇవన్నీ కూడా ప్రాజెక్టులు ఉన్న రోజే. మరి లేని రోజు ఏంటంటారు? మన అందరికీ తెలుసు, లేని రోజు నేను ఈరోజు నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా నేను నీ ద్వారా నేను చెప్తున్నాను, అది ఓపెన్గా మిగతా వాళ్ళకి అది చెప్పాలా, ప్రతి ఒక్కరి వ్యక్తికి సమాధానం ఇవ్వాలా అని అనుకున్నప్పటికీ కూడా నాకు ఇవ్వాలనిపించింది. మనం అందరం ఏం చేస్తాం స్నేహ, ఎయిదర్ ట్రాన్స్ కమ్యూనిటీ అయినా బెగ్గింగ్ లేదా సెక్స్ వర్క్, లేదా ఫీమేల్ సెక్స్ వర్కర్స్ కూడా అంతే.
హ్మ్. అవును. అవును.
మనకు ఒక ఉద్యోగం ద్వారా కానీ, ఒక కుటుంబం ఆస్తి ద్వారా కానీ, ఒక అప్పు ద్వారా కానీ ఏ డబ్బు కూడా మనకు ముట్టనప్పుడు మనకు తెలిసిన మన భారతదేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి హక్కుతో పాటు మన శరీరమే మన చివరి పెట్టుబడి.
అవును.
మన శరీరం మన చివరి పెట్టుబడైనప్పుడు ఆ శరీరం ద్వారా వచ్చిన డబ్బుతోటే మన జీవితాన్ని నెట్టుకొచ్చిన రోజులు కూడా ఉంటాయి కదా. ఎందుకనంటే కొందరు మేధస్సుతోటి సంపాదిస్తారు, కొందరు శరీరంతో సంపాదిస్తారు. ఏ వనరులు మనకి లేనప్పుడు అది ట్రాన్స్ వ్యక్తులైనా మగవారైనా ఆడవారైనా లాస్ట్కి చేసే పని ఏంటంటే సెక్స్ వర్క్ వృత్తి. ఎందుకనంటే మనం బ్రతకాలి, ఈ క్షణం మనల్ని బ్రతికించుకోవాలి, మనకున్నటువంటి చుట్టూ ఉన్న పరిస్థితిని నడపాలి. కానీ ఒకటి గర్వంగా ఫీల్ అవుతాను, ఉద్యోగం లేని రోజు, ఉద్యోగం ప్రాజెక్టులో లేని రోజు నేను సెక్స్ వర్కే చేశాను. దాంతో నేను చాలా గర్వంగా గొప్ప చేసుకుంటే అది నన్ను నేను పోషించుకోవడమే కాదు, ఎందరో జీవితాలకి నేను హాస్టల్ ఫీజులు కట్టాను. HIV positive ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా మెడిసిన్లు నేను ఇప్పించాను. ఇంత సంఘ సేవకు సంబంధించిన ప్రతి రూపాయి ఖర్చు నేను ఎవరిని అడిగి తీసుకోలేదు, నా జోబులతో. అది నా కష్టార్జితం, అది నా శరీరం ద్వారా నా మెదడు ద్వారా సంపాదించినటువంటి కష్టార్జితమే కానీ ఎవరి నుంచి నేను తీసుకోలేదు. ఈ రోజుకి విష్ణుతేజలో ఏంటి ఆ పొగరు, ఏంటి ఆ గర్వం, ఏంటి ఆ దర్పం అంటే నా నిజాయితీ. నిజాయితీగా నేను సంపాదించుకున్నాను, ప్రతిదీ నా కోసం ఖర్చు పెట్టుకుంటున్నాను, నా కమ్యూనిటీ కోసం ఖర్చు పెట్టుకుంటున్నాను. కాబట్టి నాకు తెలిసి నన్ను ప్రశ్నించే ఆ ధైర్యం అది ఎవరికి కూడా లేదు. ఎందుకంటే ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏం చేస్తున్నారు అనేది. సో ఏ దానికైనా మనం బ్రతకాలి అని అంటే మన చేతుల్లో కొన్నిసార్లు ఉద్యోగాలు ఉంటాయి, ఉండవు, కొన్నిసార్లు అవకాశాలు ఉంటాయి, ఉండవు. మొహమాట పడకుండా ఈరోజు మనం పూట గడుపుకోవాలంటే ఏ వృత్తి చేసినా కానీ అది మనం మన జీవనాధారం కోసమే. కాబట్టి అందులో సమాజంలో వాటికి అంగీకారం ఉన్నా లేకపోయినా చట్టబద్ధత కలిగి ఉంటే చాలు. ఆ వృత్తులు ఏ వృత్తులైనా మనం చేసుకోవచ్చు.
ఓకే.
కానీ నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే నేను స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్లో ఉన్న అనేక సంస్థల్లో నేను యాజ్ అ కన్సల్టెంట్గా నేను పనిచేశాను.
వావ్!
సెక్షువల్ హెల్త్ దాంట్లో పనిచేశాను, ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాను. నాకు తెలిసి నేను చేసినటువంటి అన్ని పనులు ఆ సోషల్ వర్క్ రిలేటెడ్గా ఉండి నాకు తెలిసి అది ఒక సంతోషాన్ని ఇస్తుంది, డబ్బుని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది.
అవును.
ఒకవేళ 1-2 రోజులు లేదా ఒక వారాలు లేదా నెలలు ఏమైనా మధ్యలో ప్రాజెక్టులు ఏమైనా రాకుండా మిస్ అవ్వచ్చేమో. చెప్పాను కదా, డబ్బు మనకు ఆ రోజు అందుబాటులో లేదు, మనకి ఏది రాలేదని అంటే ఏ వృత్తి అయినా చివరి వృత్తి మనం ఏదైనా చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి మొహమాటం నేను పడను.
అవునవును. సూపర్.
ఇంకొకటి ఏంటంటే చాలామంది ఆలోచిస్తారు డబ్బుని కేవలం లగ్జరీ కోసమేమో కానీ, బట్ నేనైతే ఎలా ఆలోచిస్తానంటే ఈ రోజుకి మనము 3 పూట్ల మనకు నచ్చింది తినగలిగామా, ఇంత వేసవి ఎండాకాలంలో మనకి ఎన్ని చోట్ల ఏసీలు వేసుకొని ప్రశాంతంగా ఉండగలిగామా, ఈ రోజుకి మనం ప్రశాంతంగా జీవించలేనప్పుడు, బ్రతకలేనప్పుడు ఆ డబ్బంతా కూడేసుకొని బ్యాంకులో వేసుకోవడం వల్ల నాకు తెలిసి అంత సంతృప్తి ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
కంఫర్టబుల్ జీవితాన్ని జీవించాలనేది నాది, మా మదర్ది కూడా ముందు నుంచి ఉద్దేశం.
సూపర్బ్.
సో దానికి తగినట్టుగానే నేను మా ఇంట్లో వాళ్ళకి ఎక్కడ కూడా నేను లోటు చేయను. నా విషయంలో కానీ మా మదర్ పట్ల కానీ చాలా రెస్పాన్సిబుల్గా ఉంటాం. ఇంటి వ్యవహారాలు కానీ ఇంట్లో విషయాలు కానీ ప్రతిదీ కూడా అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా అవి రాకుండా ఉండేందుకు చూసుకొని నేనైతే హ్యాపీగానే ఉన్నాను. ఇంకెవరికైనా నేను ఫైనాన్షియల్గా నేను ఏదైనా వీక్గా ఉన్నానో లేదా ఉందంటే ఖచ్చితంగా మీ ఆస్తులు ఏమైనా ఎక్కువ ఉంటే నాకు రాసిచ్చేయచ్చు. నాకు ఎలాగో ఏ ఆస్తులు లేవు, ఒక గ్రామ్ బంగారం కూడా నాకు లేదు.
అయ్యో!
So I'm very happy. నా దగ్గర ఉన్నంత వరకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
సూపర్ విష్ణు గారు. Thank you. Me study Vishnu గారు?
సో నేను ఎంఎస్సి చేశాను, అందులో బయోటెక్నాలజీ చేశాను.
ఓహ్!
నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిశోధనలు అంటే చాలా ఇష్టం. అందుకనే చాలా పరిశోధనలకు సంబంధించిన వర్క్ అది నా ప్రొఫెషనల్ డిగ్రీలో నేను చేయకపోయినప్పటికీ కూడా పిహెచ్డి చేయాలని ఒక కోరిక ఉండేది, కానీ అది ఇంకా తీరలేదు. బహుశా అదేమన్నా తీరే రోజు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా పిహెచ్డి చేసి ఒక సైంటిస్ట్ అవ్వాలని అయితే ఒక కోరిక ఉంది. మేబీ ఈ సోషల్ వర్క్స్ నుంచి ఏదైనా కనుక నేను రిలీవ్ కనుక అయితే ఖచ్చితంగా నా ఉద్దేశం మాత్రం నేను పిహెచ్డి చేయాలని.
సోషల్ యాక్టివిజం రిలీవ్ అయ్యే ఛాన్స్ మేము ఇవ్వం కూడా. ఎందుకంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ చాలా అవసరం కూడా. లైక్ గే కమ్యూనిటీ పీపుల్‌కి. ఎందుకంటే మీరు గే కమ్యూనిటీకి ఒక యాక్టివిజంగా ఉంటూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. సో, ఇప్పుడున్న జనరేషన్‌కి మీరేమైనా సజెషన్ ఇవ్వగలుగుతారా? అంటే చాలామంది ఇప్పుడున్న జనరేషన్ బయటికి రాలేకపోవడానికి గానీ, సో, ఇప్పుడు మీలాగా గర్ల్స్‌తో బయటికి రాలేకపోవడానికి కానీ కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి కదా! సో, ఆ పిల్లలకి మీరేమైనా సజెషన్ ఇవ్వగలుగుతారా? యాస్ ఎ మేజర్ వాళ్ళకి. హ్మ్.
అయితే మన తెలుగు రాష్ట్రాలలో ఏంటంటే అసలు యాక్సెప్టెన్స్ అనేది లేదు, చాలా వరకు కూడా తెలీదు. మన తెలుగు సమాజంలో ఉన్నటువంటి కుటుంబాలకు కానీ ప్రజలకు కానీ ఎవరికి కూడా
పేరెంట్స్‌కి ఏ విధంగా ఒప్పించమంటారు? అట్లా అని కూడా చెప్పండి.
అది కూడా తెలీదు. అంటే నేను ఒకటే చెప్తాను, ఎవరినైనా ఒప్పించాలి లేదా వాళ్ళ దగ్గర మనం పోరాడాలి అనే దానికన్నా ఒకటే ఒక సలహా లేదా సూచన, అదేంటంటే ఆర్థికంగా లేదా విద్యపరంగా చదువుపరంగా మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉండి మనం జీవితంలో బ్రతకగలం ఇండివిజువల్గా, మనల్ని ఇంట్లోంచి బయటకు గెంటేసినా లేదా ఇంట్లోంచి మనం బయటకు వచ్చేసినా ఏ విధంగా అయినా మనం సొంతంగా స్వతహాగా బ్రతకాలి అనేది ఒకటువంటి మాత్రం మనందరిలో ఉండాలి. అప్పుడు ఏమవుతుందనంటే ఎవరి మీద ఆధారపడినప్పుడు అది బంధువులైనా కుటుంబమైనా ఇంకెవరి వ్యక్తులైనా కానీ ఆ మిగతా వ్యక్తులే మన మీద ఆధారపడినట్లుగానే ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే మనం ఇష్టం లేకపోయినా మనల్ని అంగీకరించడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఒక మార్గం. లేదా మీ గురించి మీ కుటుంబం ఏ విధంగా అర్థం చేసుకోగలదో మీ కుటుంబ పరిస్థితులకు అనుగుణంగా దాంట్లో మీ కుటుంబంలో మీ అమ్మగారో లేకపోతే నాన్నగారో అక్కనో బావనో లేకపోతే తమ్ముడో చెల్లో వీళ్ళలో ఎవరో ఒకరిని మీరు నమ్ముతారో బాగా విశ్వసిస్తారో వాళ్ళకి ముందుగా మీ గురించి చెప్పండి. అక్కడి నుంచి వాళ్ళ అభిప్రాయంతో పాటు కుటుంబంలో అది చాలా పెద్ద ప్రకంపనలే తీసుకొస్తుందా లేకపోతే సానుకూలంగా తీసుకొస్తుందా అనేది మీ కుటుంబాన్ని మీరే అర్థం చేసుకోగలరు. కాబట్టి అలా చేసుకొనే మీరు బయటికి వచ్చే ప్రయత్నం చేయండి.
అవును.
అంతేగాని ఏదో రోషానికో పౌరుషానికో నేను ఇది నేను అది మీరు నన్ను ఒప్పుకోకపోతే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అనేది మాత్రం దయచేసి చేయకండి. ఎందుకనంటే ఒకసారి ఇంటి గడప దాటి బయటకు వచ్చేటప్పుడు ఒకటి మన బ్యాగులో డబ్బులు ఉన్నాయో లేదో చూసుకోవాలి, రెండు ఆ డబ్బులు సంపాదించడానికి మన దగ్గర డిగ్రీలు ఉన్నాయో లేదో చూసుకోవాలి, లేదా ఆ శక్తి ఉందో లేదో చూసుకోవాలి.
సూపర్.
అవి ఏమీ లేనప్పుడు మనం సమాజంలో ఆవేశంతో రోడ్డు మీదకి వచ్చినా కూడా ఆ తర్వాత మన జీవితం అనేది చాలా దుర్భరంగా ఉంటుంది. అది ఎన్ని దశలకు దిశలకు మళ్ళిస్తుందో మనం ఊహించలేము, చాలా కష్టాలను ఎదుర్కొంటాం. అలాగని ఇంట్లో ఉండి మీరు కుటుంబం పెట్టే హింసను కూడా భరించాలనేది కాదు. అలాంటి పరిస్థితులు ఏవైనా ఉన్నప్పటికీ కూడా నేనున్నాను, స్నేహ గారు ఉన్నారు, ఎందరమో ఇక్కడ మీ అందరి కోసం మేము సపోర్ట్గా ఉన్నాం.
చాలామంది కమ్యూనిటీ సపోర్టర్స్ ఉన్నారు.
ఎప్పుడైనా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, మీకు అన్ని విధాలుగా మేము సహాయం చేయడానికి రెడీగా ఉన్నాం.
Thank you so much Vishnu గారు. అంటే నాకు నిజంగా నాకు ఈ యొక్క అంటే చాలా మందిని చూపించామన్నమాట. ట్రాన్స్జెండర్స్ చూపించాను అండ్ గే కపుల్స్ని అందరినీ చూపించాను. కానీ మిమ్మల్ని ఒక గే పర్సన్ని చూపించి చాలా మందికి ఉన్న వాళ్ళలో ఉన్న అపోహలు తొలగించడానికి చేసిన ప్రయత్నం ఇది. సో మీరు చాలా క్లియర్గా వాళ్ళ క్లారిఫికేషన్ ఇచ్చారు వాళ్ళందరికీ కూడా. And thank you so much. మీరు ఇదే విధంగా యాక్టివిజంలో ఉంటూ ఎల్జీబీటీ కమ్యూనిటీకి సపోర్ట్గా ఉంటూ మా అందరికీ ఎప్పుడూ తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. నా సపోర్ట్ మీకు ఎప్పటికీ ఉంటుంది అండ్ మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని
తప్పకుండా, ఎందుకనంటే ఇది అంత చిన్న విషయం కాదు. నేను ముందు నుంచి అనుకున్నాను మీతో ఇంటర్వ్యూ కనుక చేస్తే అది ఖచ్చితంగా ఒక మంచి సమయంలోనే ఉండాలనుకున్నాను.
అవునా?
కానీ బాగా ఎండలు మండుతూ ఉన్నాయి. ఈ సమయంలో ఇంటర్వ్యూ బాగా జరుగుతూ ఉంది. కానీ కూకట్పల్లిలో ఇప్పుడే భారీ వర్షం మొదలైంది, కరెంటు కూడా పోయింది.
వర్షం స్టార్ట్ అయింది
సో లైట్లు వేసుకొని మరి ఈ లాస్ట్ ఎపిసోడ్ చేస్తూ ఉన్నా, మీకు డిఫరెన్స్ కూడా కనిపిస్తూ ఉంటుంది.
చేస్తున్నాము.
కానీ ఇది ఒక మంచి అద్భుతం స్నేహతోటి ఈరోజు it's me Sneha YouTube ఛానల్లో మాట్లాడడం. ఎందుకనంటే ఆ తృప్తి వేరు, ఎందరో అడిగే ప్రశ్నలు వేరు, నా తోటి కమ్యూనిటీ ఉన్నటువంటి వ్యక్తులు మనసుల్ని అర్థం చేసుకొని అడిగే ప్రశ్నలు కానీ లేదా ఆ రిసీవింగ్ కూడా వేరు. సో స్నేహకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది and తన సపోర్ట్ కూడా ఎప్పుడు కూడా మనందరికీ ఉంటుంది అని నేను బిలీవ్ చేస్తూ ఉన్నాను.
Thank you so much. Thank you. తప్పకుండా. తప్పకుండా.
అండ్ ఇంటర్వ్యూలో నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు thank you.
ఓహో!
మీరు నాకు నిజంగా Vishnu గారు చెప్పారు కదా!
Thank you, thank you, thank you so much Sneha.
విష్ణు గారు చాలా బిజీగా ఉంటారు. అండ్ నిజంగా నాకు ఈరోజు మీ విలువైన సమయాన్ని కేటాయించి నాకు టైం ఇచ్చినందుకు నేను మీకు thank you so much. ఎందుకంటే మన it's me స్నేహ ఛానల్లో చాలా మందికి చాలా రకాల డౌట్స్ అనేది చాలా వరకు క్లారిఫికేషన్ వస్తున్నాయి. సో ఈ గే అనే కమ్యూనిటీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి. వారి జీవనాధారం ఎలా ఉంటుంది, ఫ్యామిలీస్లలో కానీ సొసైటీలో కానీ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది తెలియచేయాలి వాళ్ళందరికీ.
తప్పకుండా.
ఇప్పుడున్న జనరేషన్కి తెలియచేయాలి. కాబట్టి నేను మీ దాకా రావాల్సి వచ్చింది.
తప్పకుండా.
ఇంకా చాలా మంది ఉన్నారు బయటకు వచ్చిన వాళ్ళు. సో మీ ద్వారా ఇంకా మంది నేను చాలా మంది ఇంట్రెస్ట్ చేసి తెలియచేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. So
ఏదైతే మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రయత్నం మొదలుపెట్టారో అది ఇప్పటికీ కొన్ని కోట్ల మందికి చేరువైంది. అది చాలా సంతోషంగా ఉంది.
thank you so much.
ఇంకా మనిద్దరం కూడా కలిసి ఇంకొంచెం మంచి మంచి వీడియోలు కూడా తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా విష్ణు గారు. Thank you so much. Thank you.
Thank you.
Thanks a lot. Thank you so much. నేను మీ స్నేహ. మన it's me Sneha subscribe చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉంది. అండ్ పక్కన గంట బెల్ కూడా మాత్రం మర్చిపోకండి. Thank you so much. నేను మీ స్నేహ.